Bhairavakona Guruji మీ యొక్క జాతక రీత్యా జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ధన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారం, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, ఇంకా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కారం చెప్పబడును. Cell number 7780581118.
వృషభ రాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారేమో తెలియదు కానీ మరో 10 రోజుల్లో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 5 సంవత్సరాల పాటుగా శివుని యొక్క అనుగ్రహం కారణంగా వృషభ రాశి వారు తమ జీవితంలో ఎన్నో విజయాలు సాధించబోతున్నారు. అయితే అసలు శివుడి యొక్క అనుగ్రహం కారణంగా మరో 10 రోజుల్లో వృషభ రాశి జాతకులకు ఎలా ఉండబోతోంది, అసలు వీరి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అని పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడి యొక్క అనుగ్రహం ఏ రాశి వారిపై అయితే ఉంటుందో వారు తమ జీవితంలో ఎన్నో విజయాలు సాధించగలుగుతారు. అయితే వృషభ రాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారేమో తెలియదు కానీ మరో 10 రోజుల్లోనే శివుడి యొక్క అనుగ్రహం కారణంగా ఏకంగా 5 సంవత్సరాల పాటుగా వీరు అఖండ రాజయోగాన్ని పొందబోతున్నారు. వీరికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతోంది. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ప్రతి విషయంలోనూ కూడా రాబోయే 5 సంవత్సరాల పాటుగా వీరికి అనుకూలత అనేది చాలా అధికంగా కనిపిస్తోంది. వీరికి ఎక్కడా కూడా మిశ్రమ ఫలితాలు అసలు కనిపించడం లేదు. అయితే ముందుగా వృషభ రాశి వారి విద్యా జీవితం పరంగా ఒకసారి చూసుకున్నట్లయితే గనుక పోటీ పరీక్షలకు ఎవరైతే సిద్ధమవుతున్నారో వారికి సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. అదేవిధంగా విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అని అనుకుంటున్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులు యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల విదేశాలకు వెళ్ళి మాకు చదువుని మేం పూర్తి చేయలేకపోతున్నాము అని బాధపడేవారు ఇకపై బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీ పట్టుదల చూసి మీ కుటుంబ సభ్యులకు కూడా మీరు విదేశాలకు వెళ్లి చదవడానికి యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేయడంతో పాటుగా డబ్బు సహాయం కూడా చేస్తారు. తద్వారా మీరు వేరే ప్రదేశాలకు వెళ్ళి మీ చదువుని పూర్తి చేస్తారు. అక్కడే మంచిగా మీరు ఉద్యోగాన్ని కూడా సంపాదించబోతున్నారు. ఇక వృషభ రాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒక్కసారి చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా డబ్బు అనేది వీరి సమయంలో మంచిగానే సంపాదిస్తారు. మీకు డబ్బు లోటైతే అసలు ఉండదు. ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. లాటరీ తగిలిన విధంగా ఈ సమయంలో మీరు డబ్బు అనేది సంపాదించబోతున్నారు. అన్ని విధాలుగా అన్ని దిక్కుల నుంచి కూడా మీకు డబ్బు అనేది మంచిగానే వస్తుంది. తద్వారా మీకున్న ఆర్థిక సమస్యలు దూరం కావడంతో పాటుగా ఉన్న అప్పులన్నీ కూడా తీర్చేసుకోగలుగుతారు. ఎటువంటి అప్పులు కూడా మీకు ఇకపై ఉండవని చెప్పుకోవాలి. అదేవిధంగా గతంలో ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేదు అని చెప్పి ఇంపార్టెంట్ పనులు ఏవైతే ఆపేశారో అవన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి విషయానికి వస్తే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయంలో ఆపకుండా ప్రయత్నం చెయ్యండి. అప్పుడు మీరు కోరుకున్న ఉద్యోగాన్ని అయితే సంపాదించుకోగలుగుతారు. మంచిగా ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం అనేది ఇప్పుడు కనిపిస్తుంది.
కాబట్టి వచ్చిన అవకాశాన్ని మాత్రం వదిలిపెట్టకండి. మీకు ఈ సమయంలో నిజానికి చెప్పుకోవాలంటే ఎన్నో కొత్త కొత్త ఆఫర్స్ అనేవి రాబోతున్నాయి. ఇలాంటి అదృష్టం మళ్ళీ మీ జీవితంలో ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి వచ్చిన ఈ అవకాశాన్ని అసలు వదిలిపెట్టకుండా ఇప్పుడు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత చూద్దాంలే, తర్వాత ఆలోచిద్దాంలే, ఇంకా సమయం ఉంది కదా, ఇలాంటి ఆలోచన మాత్రం చెయ్యకండి. అలా చేస్తే ఖచ్చితంగా మీ మిశ్రమ ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ఇలా నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే గతంలో మీకు ఎవరెవరైతే మీరు వారితో గొడవ పడ్డారో, ముఖ్యంగా ఎవరితో అయితే మీకు గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా దూరం చేసుకోవడానికి ఇది సరైన సమయం అని చెప్పాలి. ఎందుకంటే మీకు శివుడి యొక్క అనుగ్రహం అనేది చాలా అంటే చాలా పుష్కలంగా ఉంది. మరో 10 రోజుల్లో అది మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ పని చేయడానికి ముందడుగు వేసినా అందులో మీరు విజయం సాధించే తిరిగి వస్తారు తప్ప అందులో మీరు ఎటువంటి బాధ కూడా కలగదు అని చెప్పాలి. అందులో ఇది కూడా ఒకటి. గతంలో ఎవరెవరైతే మీకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవడానికి ఈ సమయంలో మీరు ప్రయత్నం చేస్తే ముందడుగైతే వెయ్యండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే సాధిస్తారని చెప్పుకోవాలి. మన వాళ్ళు అనుకున్న వారితో మీరు కలిసి ఈ సమయంలో సంతోషంగా ఉంటారు. అయితే పంతానికి వెళ్ళడం అంతగా మంచిది కాదు. మీరు ఏమైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, కొత్త పనులు ఏమైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఒకటికి 2 సార్లు దాని గురించి ఆలోచించడంతో పాటుగా మీ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి డిస్కస్ చేసిన తర్వాత ముందడుగు వేయండి. అంతేకాని మాకు అన్నీ తెలుసు అనుకుంటూ మీరు ముందుకు వెళ్ళిపోతే తర్వాత చిన్న చిన్న నష్టాలు తప్పనిసరిగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న కొంతమంది వ్యక్తుల్ని బాగా అడిగి రీసెర్చ్ చేసిన తర్వాత ముందడుగు వేయడం మంచిది. అదేవిధంగా ఎవరైనా ఏదైనా సలహాలు చెప్తున్నప్పుడు మాకు అన్నీ తెలుసు, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని అనకుండా వారు చెప్పిన ఆ సజెషన్స్ని కూడా పరిగణలోకి తీసుకుంటూ వాటిని అమలు చేస్తూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. మీ ఐడియాస్తో పాటుగా వారి ఐడియాస్ కూడా మీకు యూజ్ అవుతాయి కదా. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. అది విన్న తర్వాత మీ డెసిషన్ మీరు తీసుకోండి. కానీ వినకుండా మీరు మాకు చెప్పడం ఏంటి, అలా ఇలా అని మాట్లాడితే మాత్రం చాలా వరకు మీరు మిశ్రమ ఫలితాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వృషభ రాశి జాతకులు జాగ్రత్తగా ఉంటే ఆల్మోస్ట్ బాగుంటుంది. అదృష్టం ఎంతో ఉన్నప్పటికీ కూడా మనలో కూడా కొన్ని కొన్ని మార్పులు తప్పకుండా ఉండాలి కదా. అయితే మీరు ఈ చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. అందరితో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో మీ ఉద్యోగంలో ఉన్న పని భారం కారణంగా ఎక్కడికి వెళ్ళాలి అన్న టైం సరిపోయేది కాదు. పిల్లలతో కలిసి ఎంజాయ్ చెయ్యాలి అన్న టైం దొరికేది కాదు. దీని కారణంగా పిల్లలతో ఎంజాయ్ చెయ్యలేకపోతున్నామని, లేకపోతే కుటుంబ సభ్యులతో కలిసి బయటికి వెళ్ళలేకపోతున్నామని, ఎప్పుడు చూసినా ప్రెజర్లోనే ఉండాల్సి వస్తుంది అన్న బాధ మీలో ఉన్నట్లయితే కనుక ఇకపై ఆ బాధ మీకు అసలు ఉండదండి. ఎందుకంటే ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి కాబట్టి మీరు కొంచెం వర్క్ విషయంలో రిలాక్స్ అయిపోతారు. చాలా టెన్షన్ లేకుండా సంతోషంగా ఉండగలుగుతారు.
ఎప్పుడూ చూడని ఆనందం మీ ముఖంలో అందరూ చూస్తారని చెప్పాలి. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో, మీ పిల్లలతో కలిసి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి చాలా రిలాక్స్గా ఎంజాయ్ చేస్తారు. ఈ క్రమంలోనే మీ మధ్య ఉన్న అక్కడక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ కానీ ఎటువంటి విభేదాలు కానీ అసలు కనిపించడం లేదు. మీరు జాగ్రత్తగా ఉంటే రిలేషన్స్ ఖచ్చితంగా బాగుంటాయని చెప్పుకోవాలి. ఇక వివాహాలు జరగడం లేదు, సంతానం కలగడం లేదు అని బాధపడే వారి విషయానికి వస్తే, వివాహాలు జరగడం లేదు అని బాధపడే వారికి ఈ సమయం కలిసొస్తుందని చెప్పుకోవాలి. సంతాన యోగం అనేది కూడా కనిపిస్తోంది. మీరు ఉద్యోగం ఇక్కడ కాకుండా వేరే వేరే ప్రదేశానికి వెళ్ళి ఉద్యోగం చేయాలి అన్న ఆలోచన ఎప్పటి నుంచో చేస్తున్నట్లయితే కనుక ఈ సమయం మీకు అనుకూలంగానే ఉంటుందండి. మీరు వేరే వేరే ప్రదేశానికి వెళ్ళి ఉద్యోగం చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఈ సమయం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరిలో మంచి రెస్పెక్ట్ అయితే మీకు ఈ సమయంలో సంపాదించుకుంటారు. అదేవిధంగా మీరు ఏమైనా ఆస్తులు కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు ఈ సమయం మీకు కలిసి వస్తుందండి. మీరేమైనా ఆస్తులు కానీ స్థలాన్ని కానీ బంగారాన్ని కానీ కొనుగోలు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు కూడా అస్సలు కనిపించడం లేదు. ఎవరికన్నా అదృష్టం అంటే 1 సంవత్సరం 2 సంవత్సరాలు వస్తుంది. కానీ మీకు ఏకంగా 5 సంవత్సరాల పాటుగా అదృష్టం, అది కూడా శివుడి యొక్క అనుగ్రహం అంటే మామూలు విషయం కాదు. ఇలాంటి అదృష్టం అనేది ఎవరికీ కూడా పెద్దగా రాదు. అలాంటి అదృష్టం మీకు వచ్చింది. అయితే ఇప్పుడు మీ జీవితంలో ఈ అదృష్టం వచ్చింది కాబట్టి వదిలిపెట్టకుండా వినియోగించుకుంటూ భవిష్యత్తు గురించి కూడా ఆలోచన చెయ్యండి. తద్వారా మీ జీవితం బాగుంటుంది. సో చూశారు కదండి, మరో 10 రోజుల్లో వృషభ రాశి వారి జాతకంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, శివయ్య అనుగ్రహం వల్ల వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చూస్తారు అనే అంశాలను ఈ వీడియో చూసి మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారితో ఈ వీడియోను షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.